ప్రభుత్వాలు కార్మికులకు కాకుండా యాజమానులకే ప్రయోజనకరంగా పనిచేస్తున్నాయని మండిపడ్డారు సిఐటియు రాష్ట్ర కార్యదర్శి చంద్రశేఖర్. మోదీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకువచ్చి 44 కార్మిక చట్టాలను 4 కోడ్స్గా మార్చి కార్మిక వర్గానికి అన్యాయం చేస్తుందని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి జె చంద్రశేఖర్ విమర్శించారు. కాప్రా సర్కిల్ సిఐటియు మహాసభలను కమలానగర్లోని సిఐటియు జిల్లా కార్యాలయంలో గణేష్ అధ్యక్షతన నిర్వహించారు. మహాసభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సిఐటియు రాష్ట్ర కార్యదర్శి జె చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రభుత్వాలు కార్మికుల ప్రయోజనాల కంటే యాజమానుల ప్రయోజనాలను కాపాడడంలో ముందంజలో ఉన్నాయన్నారు. కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత వంటి అంశాల్లో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఆయన వివరించారు. గణేష్ మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనాల చట్టాల అమలుపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో వ్యవహరిస్తుందని విమర్శించారు. కార్మికులకు శ్రమకు తగ్గ ఫలితం అందేలా చూడాలని డిమాండ్ చేశారు. జి శ్రీనివాసులు సిఐటియు పోరాట చరిత్ర విశిష్టతను వివరించారు. బివి సత్యనారాయణ కాప్రా సర్కిల్లోని పరిశ్రమలపై దృష్టి సారించి సిఐటియును బలోపేతం చేయాలని పేర్కొన్నారు. సిఐటియు కాప్రా సర్కిల్ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
కార్మిక వర్గ ఐక్యత, కార్మిక వర్గాలకు వర్గం సంబంధించి న్యాయం చేయాలి, వాళ్ళకు శ్రమకు తగ్గ ఫలితం రావాలనే ప్రధాన ఉద్దేశంతో పనిచేస్తుందని చెప్పి వారిని సంఘటితం చేయాలి. అంటే ఈ సిఐటియు సంబంధించింది గొప్ప లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున కార్మిక వర్గ స్థాపన రాజ్యం రావాలని కోరుకుంటా ఉంది. ఈ రోజున సంబంధించింది కార్మికులకు ఏదో యజమానమైన ఇప్పుడు మన ప్రాంతంలో చూసుకున్నట్టయితే సుమారుగా 2000 పైచిలుకు కార్మికులు ఉంటారు. ఈ కార్మికులలో కేవలం 22, 23 కంపెనీలలో లేకుంటే కొన్ని అసంఘటిత రంగంకు సంబంధించిన కంపెనీల అంటే కార్మికులలో మాత్రమే మనం ఆర్గనైజ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే 5000 మంది పైచీలకు కార్మికులు ఈ ఐఓసిఎల్, బీపీసీఎల్ ఇట్లాంటి ఆయిల్ సెక్టర్లో పనిచేస్తూ ఉంటారు. అదేవిధంగా భవన నిర్మాణం, ట్రాన్స్పోర్టు, అట్లాగే మున్సిపల్ కార్మికులకు సంబంధించుకున్నట్టయితే దాదాపు మన ప్రాంతంలో 4 నుంచి 5,000 మంది కార్మికులు పనిచేస్తున్నటువంటి మాకు సర్వే అంటే అక్కడక్కడ మేము మాకు కూడా గణాంకాల ప్రకారం తెలుసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే గతంలో మనం ఇక్కడ ఇప్పటికి కూడా సిఐటియు బలంగా ఉన్నది, కానీ ఇతర సంఘాలు కూడా బలహీనపడ్డాయి. కాబట్టి కొంతలో కొంత మేరకుగా ఈరోజు సిఐటియు మాత్రమే ప్రైవేట్ రంగంలో పనిచేస్తూ ఉంది. అందుకనికే మనం గొప్పగా వేతన ఒప్పందాలు చేస్తూ ఉన్నాం. అంటే యూనియన్ ఉన్న కానీ కొంతలో కొంత మెరుగైన ఫలితాలు సాధించి కొంత కార్మికులు కొంత బెటర్గా బతికినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. యూనియన్ లేని అనేక కంపెనీలు ఉన్నాయి. అనేక కంపెనీలలో ఇప్పుడే ఒక కార్మికుడు చెప్పినటువంటి పరిస్థితి చూసాం. 60 మంది సంబంధించింది కోహెన్స్ అనే పెద్ద కంపెనీ 60 మంది సంబంధించి పనిచేస్తే దాదాపు నెల రోజులు 15 రోజులు పనిచేయించుకొని జీతం ఇవ్వకుండా ఎలగొట్టినటువంటి పరిస్థితి ఉంది. అంటే పెద్దగా అంటే ఈ రోజున రాష్ట్రంలో పెద్ద కంపెనీలలో చూసుకుంటే కోహెన్స్ అనే పరిస్థితి, అంటే పూర్వరంగం చూసుకుంటే జీవీకే పరిశ్రమ, ఆ పరిశ్రమలకు సంబంధించి 60 మందిని పనిచేయించుకొని గత 3 నెలల సంధి జీతం ఇవ్వకుండా తిప్పుకుంటా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎలాంటి యూనియన్ లేనటువంటి పరిస్థితిలో ఆ 60 మంది కార్మికులకు ఎవరు తోడు కావాలి? అంటే లోపలికి కూడా ఎంట్రీ కానిటువంటి పరిస్థితి, గేట్లకు కూడా రాణిస్తలేదు. మనం కూడా మనకు అంతో ఇంత పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఆ గేట్లకు ఎంటర్ అవుతున్నాం, భయపడతా ఉండే పరిస్థితి ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సుమారుగా ఓ 40,000 మంది కార్మికులు ఉంటారని అంచనా. ఈ 40,000 కార్మికులను యూనియన్లు లేకున్నా గ్రూపులుగా ఏదో ఏ పేరుతోనైనా కూడా ఈ 40,000 మంది కార్మికులను సిఐటియుగా నేతృత్వంలో పనిచేసి చిన్న చిన్న క్లస్టర్గా చిన్న చిన్న ప్రాంతాల్లో విభజన చేసి నివాస ప్రాంతాలు అయితేంది, మున్సిపల్ రంగం అయితేంది, ఇప్పుడు జవహర్ నగర్లో మనకు విస్తృతంగా పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలు కూడా మన ఉద్యమంలో తీసుకురావడంలో గతంలో మన వెనకాల ఉండే కొంత మనం వెనుకబడి పడిన తర్వాత అక్కడ ఎవరూ లేనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు నాగేష్ గారు చెప్పినట్టు.
అని చెప్పి బంగ్లాదేశ్ 19% పెడతాడు, మనం 50% పెడతాడు. బంగ్లాదేశ్ ఎంత ఉంది, మనం ఎంత ఉన్నాం, మన మార్కెట్ ఎంత? కాబట్టి ఈరోజు అమెరికా దగ్గర మోకరిల్లి ఈ దేశంలో ఉన్న ప్రజానీకాన్ని IT ఉత్పత్తి మీద తారీఫ్ వేస్తే హైదరాబాద్లో ఉన్న ఆర్థిక వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోతుంది. ఇంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో రాజకీయాలు జరుగుతున్నప్పుడు దీని నుంచి డైవర్ట్ చేయడం కోసం ఈ రోజున మోడీ మతం తీసుకొచ్చి మతం పేరు మీద ఉన్మాదాలు రెచ్చగొట్టి లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని అర్థం చేసుకుంటే తప్ప మనం ఏం చేయాలి?
ఎవరు ఎవరు ఎవరు?
ఏంటి మనం ఏం చేయాలి? ఈ ప్రమాదాలన్నీ చుట్టుముట్టు ఉన్నాయి. కార్మిక వర్గాన్ని నష్టం చేసే పద్ధతిలో ఈ రోజున పాలక వర్గాలు నిర్దేశించే పరిస్థితికి ఎదగకుండా ఈ రాజకీయాల్లో కార్మిక వర్గం వైపు రాజకీయాలు మళ్లించే పరిస్థితి రాదు. దీనికోసం మనం కూడా కృషి చేయాలి. ఏది మనమంతా అనుకుంటున్నాం, మన యూనియన్ అగ్రిమెంట్ అయిపోయింది, మన సంబంధం అయిపోయింది అక్కడితో. కానీ పక్కన ఉన్న కార్మికుడు ఏంటి, పక్కన కంపారిజన్ ఉంటుంది కదా, రీజనల్ కంపారిజన్లో మనం 20,000 జీతం పెరగాలన్నాం, పక్కన కంపెనీ 10,000 అగ్రిమెంట్, 10,000 అగ్రిమెంట్ అయింది. ఆడు 10,000 అయితే నీకు 20,000 ఎందుకు ఇవ్వాలి? నాకు ఒక యాజమాన్యం చెప్పింది, నా దాంట్లో యూనియన్ బట్టి కొట్లాడుతున్నా.
బాగుందయా?
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.